ఆయన పాదముల మీద వేసిన ప్రతి బిల్వదళం, ప్రతి పువ్వు నీకు కావలసినదిగా మార్చగలడు. అది ఆయన శక్తి, అది శివ శంకర. నీకేది కావాలో దానిగా మార్చి తోరణం గడపని పట్టుకునేటట్టు చెయ్యగలిగిన వాడెవరు అంటే శంకరుడు. అందుకే మీరు గమనించండి, లోకంలో దీనికి పరిష్కారం ఏమి అన్నది అందట్లేదనుకోండి, అప్పుడు ఏం చెప్తారంటే అభిషేకం చేయించుకోండి శివలింగానికంట. ఇక అది బ్రహ్మ.
ఆయన్ని మనస్ఫూర్తిగా నమ్ము, నిజాయితీగా కొలువు, ఏకాగ్రతగా ప్రార్థించు, ధైర్యంగా ఏం కావాలో అడుగు, చెంబుడు నీళ్లు పోస్తే పులకరించిపోతాడు శంకరుడు. అందుకే అంటారు ఆయన్ని బోళాశంకర అని. అలాంటి వాణ్ణి కన్నీళ్లతో నువ్వు అడిగితే.
నవగ్రహములు ఆయనకి కవచమై ఉంటాయి. అయినప్పుడు ఆయన చేతిలో అవి ఒక ఉపకరణం లాంటివి, ఆయన తీసి పక్కన పెట్టేటటువంటి ఒక ఆభరణ విశేషం లాంటివి అవి. ఆయనకి ఎవడు భక్తితో ఉంటాడో అటువంటి వాడిని గ్రహములు కూడా చెనకలేవు. నమ శివాభ్యాం అశుభాపహాభ్యాం అని ఆయన అనుగ్రహాన్ని పొందాడనుకోండి, ఆపద వచ్చేస్తోందని మనకి తెలియదు. నువ్వు ఏ ధైర్యం చూసుకుని ఇలా మాట్లాడతావు? నా వెనక స్వామి ఉన్నాడు, నా వెనక అమ్మ ఉంది, వాళ్ళిద్దరూ నా వెనక ఉన్నారన్నది నా ధైర్యం. నేను ఒక మంచి మాట చెప్పాలంటే వాళ్ళు ఉన్నారన్నది నా ధైర్యం. నేను నా దగ్గరున్న దాంట్లో ఒకరికి పెట్టాలంటే నాకున్న ధైర్యం వాడు నన్ను కాపాడతాడన్న ధైర్యం. మనిషికి ధైర్యాన్ని ఇచ్చేది భక్తి, మనిషికి భయాన్ని ఇచ్చేది భక్తి. అందుకే ఈ దేశంలో ఒకానొకప్పుడు తాళం కప్ప తెలియదు అంటే భక్తి కారణం. తాళం కప్ప ఇంటికి వేసేవారు కాదు. ఎందుకు వేసేవారు కాదు అంటే పక్కవాడి వస్తువు తీస్తే పరమేశ్వరుడు చూస్తాడు. ఈ జన్మలో 50 ఏళ్ళుంటాను, 60 ఏళ్ళుంటాను, 70 ఏళ్ళుంటాను, 100 ఏళ్ళుంటాను, కానీ నేను దొంగతనం చేసి తెచ్చినది అనుభవించిన ఈశ్వరుడు నా యందు క్రుద్ధుడైతే జన్మ జన్మల యందు దరిద్రుణ్ణైపోతాను. నాకొద్దు ఇంకొకరి వస్తువు. పరద్రవ్యాణి లోష్ఠవత్. కంచిలో పృథివీలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో అగ్నిలింగం, చిదంబరంలో ఆకాశలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం, కోణార్కలో సూర్యలింగం, సీతాగుండంలో చంద్రలింగం, కాఠ్మండులో యజమానలింగం, 8 ఆయన. కాబట్టి సూర్యుణ్ణి చూస్తావా శివుడే, చంద్రుడిని చూస్తావా శివుడే, భూమిని చూస్తావా శివుడే, అగ్నిని చూస్తావా శివుడే, వాయువా శివుడే, ఏది చూడు శివుడే, ఆకాశమా శివుడే, శివుడు కానిదేది? కాబట్టి ఆ భావనతో నువ్వు చూడగలిగితే లోపల చూసి సంతోషించవచ్చు. బయట చూడాలనుకుంటున్నావా ఆలయంలోకి వెళ్ళి శివమూర్తిని చూసి నమస్కారం చేయొచ్చు. నువ్వు ఎలా పూజ చేద్దామన్నా అలా నీకు దొరికేటటువంటి వాడు. దొరకడం కాదు, నీవు ఆయన పట్ల స్వతంత్రుడవైపోయి ఆయన్ని తెచ్చుకుని అలా.